హాయ్, హలో, నమస్తే. 2025 మార్చ్ 8 మహిళా దినోత్సవం. రమణిలు సైతం రాజ్యాలేలారు, రాకెట్లేలారు, రైళ్ళను నడిపారు. ఇదంతా మహిళా శక్తి అని మనం చెప్పుకోవచ్చు. మహిళ శక్తి అనేది స్వతంత్రత, ఆత్మస్థైర్యము మరియు సాహసంతో కూడుకున్నదని చెప్పుకోవచ్చు. అమ్మల త్యాగం, అంకిత భావం ఒక అద్భుతమైన శక్తి అని మనం చెప్పుకోవచ్చు. మహిళల కంట్లో స్వప్నాలు కానీ, మనసులో సంకల్పం కానీ అన్నీ ఆమె చేతిలోనే ఉంటాయని చెప్పుకోవచ్చు. రాజ్యాలు ఏలినటువంటి మహిళలు రాణి రుద్రమదేవి కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, రాణి హీరామణి కానీ, రాణి సీతమ్మ కానీ, రాణి చాంద్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో ఎందరెందరో మహిళలు బ్రిటిష్ జాతీయులపై పోరాటంలో ప్రఖ్యాతిగాంచారు. అదేవిధంగా రాజకీయాలలో నిర్మలా సీతారామన్ కానీ, పురంధరేశ్వరి కానీ, సుధామూర్తి కానీ, ఇలా ఎందరో ఎందరెందరో ప్రముఖులు. ఈ తరానికి, ఈ జనరేషన్కి సంబంధించినటువంటి ఒక కోనేరు హంపి కానీ, చెస్ ఛాంపియన్, ఒక సూరపనేని డింపుల్ కానీ, కరాటే భారతదేశానికి రజత పతాకం అందించినటువంటి సూరపనేని డింపుల్ కానీ, ఒక పల్లవి బోయపాటి 2009 ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ బోయపాటి పల్లవి కానీ, ఇలా ఎందరో అన్ని రంగాలలోనూ కూడా మహిళలు విజయం సాధించారు. చెప్పుకోదగిన విజయాలు, క్వాలిటీ సక్సెస్ను అందించారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వందే భారత్ నడిపినటువంటి మహిళ ఉమామహేశ్వరి, యూపీకి చెందినటువంటి ఈ మహిళ రైల్వేలో లోకో పైలట్గా చాలా కాలంగా పనిచేస్తూ అనేక సవాళ్లను ఎదుర్కొని మైలురాయిని సాధించి మహిళలకే స్ఫూర్తిగా నిలిచారు ఈవిడ. 2022లో వందే భారత్ మనదే భారత్ అంటూ వందే భారత్ ఎక్స్ప్రెస్ని నడిపిన తొలి మహిళగా చరిత్రలో నిలిచిపోయారు 39 సంవత్సరాల వయసులోనే. మహిళా శక్తిని గౌరవిస్తూ ఓ నియంతలా కాకుండా ఓ తండ్రిగా, భర్తగా, సోదరుడిగా, ఓ శ్రేయోభిలాషిగా కంటికి రెప్పలా ఆలోచన చేసి మహిళా దినోత్సవం సందర్భంగా మీరిచ్చే కానుక ఆదర్శవంతంగా, ముందు తరాలకు స్ఫూర్తిదాయకంగా
ఉండాలి. నటించే మనిషిలా ఉండొద్దు, నమ్మించే మనిషిలా అసలు ఉండొద్దు. నమ్మకమైన కుటుంబ పెద్దగా ఉండండి. ఆ నమ్మకం జీవన్ ఉమాంగ్ పాలసీ ద్వారా సాధ్యం అని నమ్మండి. ఇన్సూరెన్స్ తీసుకోవడం అంటే ధైర్యంతో కూడిన నమ్మకం. ఆ నమ్మకం మన మీద ఆధారపడినటువంటి మహిళలకు మహిళా దినోత్సవం సందర్భం కానుకగా జీవితాంతం అందిద్దాం. మీరు 15 సంవత్సరాలు చేయందిస్తే జీవితాంతం మీ చెయ్యి జీవన్ ఉమాంగ్ పాలసీ వదలదు.